ఎస్ఆర్హెచ్ పాయింట్ టేబుల్లో ఈ మ్యాచ్కి ముందు ఐదో స్థానంలో ఉంది. రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో విజయం సాధించిన తర్వాత నాలుగో స్థానంలోకి వచ్చింది. సన్ రైజర్స్ హైదరాబాద్కి మూడు విజయాలు అవసరం ప్లే ఆఫ్స్కి వెళ్ళాలంటే. తాజా ఈ విజయంతో మరో రెండు విజయాలు నాలుగు మ్యాచ్ల్లో సాధిస్తే ఖచ్చితంగా ప్లే ఆఫ్కి అయితే వెళ్తుంది. భువనేశ్వర్ కుమార్ జోస్ బట్లర్ని మొత్తం తొంభై రెండు బంతులేసి నూట నాలుగు రన్స్ మాత్రమే ఇచ్చి ఏడు సార్లు అవుట్ చేశాడు. ఈ రోజు మ్యాచ్లో కూడా అవుట్ చేశాడు. రాజస్థాన్ రాయల్స్ వన్ రన్ తేడాతో ఓడిపోవడం అనేది రెండుసార్లు జరిగింది ఇప్పటివరకు ఐపీఎల్ చరిత్రలో. ఒకటి ఢిల్లీ క్యాపిటల్స్ మీద, ఇంకోటి ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్ మీద. నాలుగు పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్ మీద ఒకసారి, నాలుగు పరుగుల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ మీద ఒకసారి, నాలుగు పరుగుల తేడాతో పంజాబ్ కింగ్స్ మీద ఒకసారి ఓడిపోయింది. ఐపీఎల్ చరిత్రలో సన్ రైజర్స్ హైదరాబాద్ ఒక్క పరుగు తేడాతో విజయం సాధించడం ఇదే మొదటిసారి, అది రాజస్థాన్ రాయల్స్ మీద. రెండు పరుగుల తేడాతో విజయం సాధించడం అది కూడా ఈ సీజన్లోనే జరిగింది, అది పంజాబ్ కింగ్స్ మీద ముల్లాన్పూర్లో జరిగింది. మూడు పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్ మీద రెండు వేల ఇరవై రెండులో, నాలుగు పరుగుల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ మీద రెండు వేల పద్నాలుగులో, నాలుగు పరుగుల తేడాతో పూణే మీద రెండు వేల పదహారులో, నాలుగు పరుగుల తేడాతో ఆర్సీబీ మీద రెండు వేల ఇరవై ఒకటిలో తక్కువ పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ సీజన్లో ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే ఇక విజయం సాధించినట్టే అన్న అన్నట్టు ఆడిన జట్టు ఎస్ఆర్హెచ్. ఆరు మ్యాచ్లు ఆడి ఐదు విజయాలు సాధించింది. కేవలం ఒక మ్యాచ్ మాత్రమే ఓడిపోయింది. సన్ రైజర్స్ హైదరాబాద్ ఫస్ట్ బ్యాటింగ్ చేసి మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ఒక్క పరుగులు చేసింది. అందులో ట్రావిస్ హెడ్ హాఫ్ సెంచరీ మరియు నితీష్ కుమార్ రెడ్డి హాఫ్ సెంచరీలతో చెలరేగి ఆడారు. తెలుగు కుర్రోడు నితీష్ కుమార్ రెడ్డి మొత్తం ఎనిమిది సిక్స్లు బాదాడు, మూడు ఫోర్లు బాదాడు. మ్యాచ్ అనంతరం కొంతమంది ఇదైతే గాలివాటంతో వచ్చిన విజయం, ఎందుకంటే ఒక పరుగు తేడాతో విజయం సాధించడం అన్నది ఎస్ఆర్హెచ్ ఇది ఇప్పటివరకు జరగంది కాబట్టి ఇది ఖచ్చితంగా గాలివాటం గెలుపని కొంతమంది కామెంట్స్ చేస్తుంటే ఇదైతే వర్త్ ఉన్న విజయం ఎస్ఆర్హెచ్కి అని మరికొందరు కామెంట్ చేస్తున్నారు. మీరేమంటున్నారు అన్నది మీరైతే కామెంట్ బాక్స్ ద్వారా మెన్షన్ చేయండి, ఒక లైక్ అయితే కొట్టండి. పదిహేను ఓవర్ కాడి నుంచి సన్ రైజర్స్ హైదరాబాద్ అద్భుతమైన బౌలింగ్ తీరు చూపించింది. అదే బౌలింగ్ తీరు కనుక ఫస్ట్ నుంచి చూపించుంటే రాజస్థాన్ రాయల్స్ నూట ఇరవై పరుగులు కూడా చేయగలిగేది కాదు అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే పవర్ పవర్ ప్లేలో భువనేశ్వర్ కుమార్ ప్రతి ఓవర్ పదిహేను పరుగుల కాడికి ఇచ్చాడు. రెండు ఓవర్లు వేసి పదిహేను పరుగుల కాడికి ఇచ్చాడు. అలాగే ప్యాట్ కమిన్స్ కూడా పదిహేను పరుగులు, మార్కస్ జాన్సన్ కూడా అత్యధికమైన పరుగులు పదిహేను పరుగుల వరకు ఇచ్చాడు. కానీ వీళ్ళందరూ కూడా డెత్ ఓవర్స్లో వచ్చేసరికి చాలా అద్భుతమైన బౌలింగ్ చేశారు చూపించారు. ముఖ్యంగా ప్యాట్ కమిన్స్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. డెత్ ఓవర్స్లో రెండు ఓవర్లు బౌలింగ్ చేసి కేవలం తొమ్మిది పరుగులు మాత్రమే ఇచ్చాడు. టీ నటరాజన్ ఒక ఓవర్ వేసి కేవలం ఏడు పరుగులు మాత్రమే ఇచ్చారు. ఇక్కడే అర్థమైపోయింది ఎస్ఆర్హెచ్ కీలకంగా విజయం సాధించడానికి ఏం జరిగిందా అన్నది. క్రికెట్ ఆడేటప్పుడు ఎంత కష్టపడతామో లక్ ఫ్యాక్టర్ కూడా అంతే ఉంటుంది. మనం ఫిఫ్టీ పర్సెంట్ ఆడితే ఫిఫ్టీ పర్సెంట్ లక్ కూడా కలిసి రావాలి. అలాగే ఎస్ఆర్హెచ్కి ఈ సీజన్లో అలానే కలిసి వస్తుంది అని కూడా నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను. అసలు ఏం కష్టపడకుండానే లక్ ఫ్యాక్టర్తోనే విజయం సాధిస్తామన్నది ఇదైతే ఫాల్స్ మాట. మీరేమంటారు అన్నది కామెంట్ చేయండి.